సమస్య చిన్నదైనా పెద్దదైనా మధ్యవర్తిత్వంతో పరిష్కరించుకుంటే సమయం, ఖర్చులు కలిసొస్తాయని సీనియర్ సివిల్ జడ్జ్ గంగరాజు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం బార్ అసోసియేషన్, పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వంపై ప్రజల్లో అవగాహన కలిగించేందుకు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. శివాలయం సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు సాగిన ఈ ర్యాలీలో న్యాయవాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కక్షలు, పట్టింపులు, పంతాలకు పోకుండా మధ్యవర్తిత్వంతో కేసులను రాజీ చేసుకుందామంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు.
ఖర్చుతో సత్వర న్యాయ పరిష్కారం. మౌనంగా ఉంటే మరింత కష్టం. మధ్యవర్తిత్వంలో మమత, సంధానంతో సామరస్యం, గుండె నిండా ప్రేమ. సమస్యలను పరిష్కరించకుండా మరింత కష్టం. మధ్యవర్తిత్వంతో సమత, మధ్యవర్తిత్వంతో మమత, సంధానంతో సామరస్యం, గుండె నిండా ప్రేమ, నోటి నిండా మాట, సమస్యకు పరిష్కారం. ఒకరికి ఒకరు సహాయం చేసుకుందాం, సమస్యలను పరిష్కరించుకుందాం. క్షమ, సంధానంతో శాంతి. తెలియజేస్తున్నాము. కోర్టులో పెండింగ్ కేసులను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవాలని కక్షిదారులకు
అలాగే ఖర్చు కూడా తగ్గించుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
గుండె నిండా ప్రేమ, నోటి నిండా మాట, సమస్యకు తక్కువ ఖర్చుతో సత్వర పరిష్కారం, తక్కువ ఖర్చుతో సత్వర న్యాయ పరిష్కారం. వివాదాలు వద్దు, మధ్యవర్తిత్వం వద్దు. తక్కువ ఖర్చుతో సత్వర న్యాయ పరిష్కారం వద్దు. సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వం సంధానం. మాట్లాడితే సమస్య పరిష్కారం, మాట్లాడితే సమస్య పరిష్కారం. మౌనంగా ఉంటే మరింత కష్టం. మౌనంగా ఉంటే.
అందరికీ నమస్కారం. గౌరవ సుప్రీంకోర్టు వారు కోర్టులో పెండింగ్లో ఉన్న అన్ని కేసులు కూడా మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవాలని, దాని మీద ప్రజలందరికీ అవగాహన కలగజేయడానికి ఈ 3 నెలల్ని మధ్యవర్తి దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కక్షిదారులందరూ కూడా కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులను మధ్యవర్తిత్వం ద్వారా, మీడియేషన్ ద్వారా పరిష్కరించుకుంటే టైం సేవ్ అవుతుంది, డబ్బులు సేవ్ అవుతాయి, కేసు పూర్తిగా పరిష్కారం అవుతుంది, దాని మీద అప్పీల్ ఉండదు. అదే కోర్టులో అయితే ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు. అదే మధ్యవర్తిత్వం ద్వారా కూర్చుని మాట్లాడుకుంటే ఇద్దరు గెలుస్తారు. అన్ని కేసులు కూడా భార్యాభర్తల కేసులు, అదే పార్టీషన్ కేసులు అన్నీ కూడా ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఉంటాయి. చిన్న చిన్న తగాదాలకి ఎక్కువ కాలయాపన చేయకుండా ఈ అవకాశాన్ని వాడుకుంటే తొందరగా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ప్రస్తుతం మన భారతదేశంలో పెండింగ్లో ఉన్న కేసులు పరిష్కరించాలంటే ఇప్పుడున్న న్యాయస్థానాలు సరిపోవు. కొత్త ఫైలింగ్ లేకుండా ఉన్నాయి పరిష్కరించాలంటే కనీసం 300 సంవత్సరాలు పడుతుందని ఒక అంచనా. కాబట్టి ఇమ్మీడియట్గా న్యాయం జరగాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ రాజీ మార్గాన్ని వాడుకుంటే చాలా ఉపయోగపడుతుంది. రాజీ మార్గమే రాజీ మార్గము. Thank you very much.
ఈ మధ్యవర్తిత్వం యాక్ట్ ద్వారా అవగాహన కల్పించాలని, ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మధ్యవర్తం ద్వారా కొంతమంది అడ్వకేట్స్ని కూడా మెంబర్స్కి అపాయింట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జిల్లాలో ఇవ్వడం జరిగింది. ఈ మధ్యవర్తం ద్వారా చాలా ఓల్డ్ కేసులు, పాత కేసులు అన్నీ రాజీ అవుతాయి. ఇరుపక్షాలకి చాలా మంచి పద్ధతి ఇది మధ్యవర్తిత్వం. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ఈ యాక్ట్ ద్వారా రాజీ చేసుకుంటాం వల్ల ఇరు వర్గాలకి చాలా లాభం కలుగుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా ఈ అవగాహన బాగా కలగాలి ఈ మీడియేషన్ యాక్ట్ మీద. కాబట్టి ఇది తమ కక్షిదారులు అడ్వకేట్స్ ద్వారా తమ అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళి దీని యొక్క యాక్ట్ గురించి పూర్తిగా తెలుసుకుని ఈ రాజీ మార్గం ఎన్నుకుంటాం వలన చాలా మంచిదని నేను తెలియజేస్తూ సెలవు.